ప్రభుత్వం అనాలోచితంగా చేసిన పని తెలంగాణ విద్యార్థులకి ఒక గొడ్డలి పెట్టెలాగా, ప్రత్యేకించి నల్గొండ జిల్లా, ఇంకా దాంట్లో సూర్యాపేట జిల్లా ప్రజలకి, విద్యార్థులకి జివో 33 తీసుకొచ్చింది. వాస్తవానికి గతంలో మేము ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది జరగకుండా, ఒక్క విద్యార్థి కూడా తెలంగాణ విద్యార్థి నష్టపోకుండా, బయట వాళ్ళు ఇక్కడికి రాకుండా నిరోధించడం కొరకు ఏదైతే మేము జీవోలు ఇచ్చినామో, వరుసగా 4 సంవత్సరాలు ఇక్కడ చదివి ఉండడమే కాదు, గత 7 సంవత్సరాలలో ఈ 4 సంవత్సరాలు మన దగ్గర చదివి ఉన్న తెలంగాణలో వాళ్ళకి మాత్రమే నేటివిటీ వస్తుంది, లోకల్ ఏరియా వస్తుంది అని చెప్పి. కానీ వీళ్ళు గుడ్డిగా, లేదా ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్లో దోస్తులు వచ్చారు కాబట్టి, వాళ్ళ గురువులు వచ్చారు కాబట్టి మరి వాళ్ళని సంతృప్తిపరచడానిక, అక్కడ వాళ్ళ ఎవరిని పైరవి చేసుకురా వీళ్ళ కాడ, ఒక అనాలోచితంగా ఆ 7 సంవత్సరాల్లో ఏమైనా 4 సంవత్సరాలు అనే దాన్ని తీసేస్తూ కేవలం వరుసగా 4 సంవత్సరాలు చదివితేనే అనే జివో 33 ఏదైతే తెచ్చిండ్రో అది పెద్ద నష్టం కలిగించే అంశం తెలంగాణ ప్రాంతానికి మొత్తానికి కావచ్చు, ప్రత్యేకించి బార్డర్లో ఉన్న జిల్లాలు, అటు మహబూబ్నగర్ కావచ్చు, ఇటు నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఈ జిల్లాలకు సంబంధించిన తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ చాలా సందర్భాల్లో తీసుకుపోయి పక్కన ఉన్న రాష్ట్రాల్లో చదివిస్తున్నారు. అంటే గతంలో పూర్వం నుంచి ఉన్న అలవాటు కాబట్టి పాపం తెలియక కొంతమంది అక్కడ ప్రత్యేకంగా కొంత వీళ్ళకి అదనంగా వస్తుంది అనే భావన కావచ్చు, అక్కడ ఏదో కొంత విద్య బాగుంటుందనే భావన కావచ్చు, లేదా ఇంటికి దూరంగా ఉంచాలన్న భావన కావచ్చు, పిల్లల్ని గుంటూరులో, విజయవాడలో, అట్లాగే అటువైపు కర్నూలులో ఏదైనా కొంత ఇన్స్టిట్యూషన్స్, పేరున్న ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పి తీసుకుపోయి అక్కడ చదివిస్తున్నారు. వాళ్ళందరూ ఇవాళ తెలంగాణలో ప్రత్యేకించి ఎంబీబీఎస్ కోల్పోయే ప్రమాదం వచ్చింది ఈ ప్రాంతంలో. అసలు వాళ్ళు వెళ్ళేది అక్కడి కొరకు, దాని కొరకు ప్రత్యేకించి ఎంసెట్ వాటి కొరకు వెళ్తారు. ఇంటర్మీడియట్ కావచ్చు, లాంగ్ టర్మ్ కోచింగ్ కావచ్చు, లేదా ఇంటర్మీడియట్తో పాటే లాంగ్ టర్మ్ కోచింగ్ ఉండే కాలేజీలు అక్కడ ఉండటం కావచ్చు, దాని కొరకు పోతారు పాపం. కానీ వాళ్ళందరూ నష్టపోతున్నారు. మరి ఆ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి మీరందరూ కూడా మమ్మల్ని సంప్రదించండి. అందరం కలిసి కొట్టాడాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం మెడలు వంచాల్సిన అవసరం ఉంది, న్యాయపరమైన పోరాటం కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి రేపు ఉదయం కూడా అందరూ కూడా తెలంగాణ భవన్కు వస్తామని చెప్పి సమాచారం ఇస్తున్నారు చాలామంది తల్లిదండ్రులు. వారందరూ కూడా వచ్చి కూర్చొని మాట్లాడి మరి వాళ్ళకి న్యాయం జరిగేదానికి అందరం కూడా కొట్టాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాపం వాళ్ళు ఎన్నో ఆశలు పెంచుకొని పిల్లల మీద అప్పుల పాలై కూడా శక్తికి మించి ఖర్చు పెట్టి కూడా బయటికి పంపించి చదివించుకున్నారు. మరి అటువంటి వాళ్ళకి అసలు అవకాశమే లేకుండా నిన్న పాపం ఆ ఫోగట్ని ఏదైతే ఆఖరి నిమిషంలో చేసిండ్రో, దెబ్బతిని పాపం అమ్మాయి ఎట్లా మానసికంగా బాధపడుతున్నదో, అంతకంటే ఘోరంగా ఇప్పుడు ఇవాళ ఈ పిల్లల భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది. ఇంకా తల్లిదండ్రులు కూడా చాలా బాధపడే పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే ప్రభుత్వం మరి ఆ జీవో 33ని ఉపసంహరణ చేసుకోవాలి. గతంలో ఏ విధానం అయితే ఉండేనో, వరుస 7 సంవత్సరాల కాలంలో ఏ 4 సంవత్సరాలు కూడా చదివినా ఇక్కడ స్థానికులనే స్థానికత వస్తుంది అనే దానికి ఏదైతే ఉండేనో గత ప్రభుత్వం ఇచ్చింది, ఆ విధానాన్ని కొనసాగించాలి. అన్నీ ఆలోచించి తెలంగాణ విద్యార్థుల్ని, తెలంగాణ హక్కుల్ని పరిరక్షించే దాంట్లో భాగంగానే కేసీఆర్ గారు చేసింది. 95% స్థానికులకే ఉద్యోగాలు అనే విషయంలో కూడా కేసీఆర్ గారు ఆనాడు రాష్ట్రపతిని కూడా ఒప్పించి మనకు స్థానిక రిజర్వేషన్ తీసుకొచ్చారు ఎక్కడ లేని విధంగా. మరి ఇటువంటి అన్నిటి కూడా పోగొడుతున్నారు వీళ్ళు. అంటే ఒకటే, దీనికి వేరే ఏం కారణం లేదు. వీళ్ళకి ఎవ్వడికి కూడా తెలంగాణ ఆత్మ లేదు, తెలంగాణ సోయి లేదు. మేము ఏం ఆలోచించినా గత ప్రభుత్వం కేసీఆర్ గారు నాయకత్వంలో మేమందరం మేము ఏది మొదలు పెట్టినా ఏది చేసినా మొట్టమొదటి తెలంగాణకి ఎంత ప్రయోజనం ఉంటుంది అన్న ఆలోచనతోనే మొదలుపెట్టినాం ప్రతి పథకాన్ని, ప్రతి కార్యక్రమాన్ని. కానీ వాళ్ళ తెలంగాణ సోయి లేదు వీళ్ళకు. మొత్తం ఆంధ్రలో నీడని బతికొచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళు వాళ్ళ భాషల సంతృప్తిపరచడం కొరకు, వాళ్ళ భాషలకు సంబంధించిన వాళ్ళని సంతృప్తిపరచడానికి ఎటువంటి తప్పు నిర్ణయాలు చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే జీవో 33 కూడా ఉపశమనం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం.